Welcome back to our channel. నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియో మెత్తగా స్పాంజ్ లాగా ఉండే రవ్వ కేసరి భక్షాలు సింపుల్గా టేస్టీగా చేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ రవ్వ, 2 స్పూన్ల నెయ్యి వేసి 3 to 4 minutes చిన్న మంట మీద రవ్వని వేయించుకోవాలి. తర్వాత 1 గ్లాస్ రవ్వ వేసుకున్నాం కదా, నీళ్లు 2 గ్లాసులు వేసుకొని ఉడికించుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకొని ఉడికించుకోవాలి. తర్వాత పావు స్పూన్ ఇలాచీ పొడి వేసుకొని మనం రవ్వ ఎంతైతే తీసుకున్నామో చక్కెర కూడా అంతే వేసుకొని ఉడికించుకోవాలి. ఇది దగ్గర పడ్డాక 1 స్పూన్ నెయ్యి వేసి మొత్తం ఒకసారి కలిపి 2 నిమిషాలు అడుగంటకుండా చిన్న మంట మీద స్టవ్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారేలోపు మనం పిండి కలుపుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల మైదా, 1 కప్పు బొంబాయి పిండి వేసి చిటికెడు ఉప్పు కూడా వేసుకొని కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ లూజ్గా తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసి మూత పెట్టి 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత పిండిని బాగా పిసుకోవాలి. పిండి సాఫ్ట్గా అయిన తర్వాత భక్షాల్లాగా ఒత్తుకోవాలి. వీటిని మీరు ఇందులో కావాలంటే చక్కెరకి బదులు బెల్లం కూడా వాడచ్చు. వీటిని పిండిలో స్టఫ్ చేసి చిన్న చిన్న బూరెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేయొచ్చు. కానీ ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా అయితే తక్కువ ఆయిల్ పడుతుంది. పిండిలో రవ్వ కేసరిని స్టఫ్ చేసిన తర్వాత ఇలా చపాతీ కర్రతోని చపాతీలాగా ఒత్తుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా చేసుకుంటే బాగుంటాయి టేస్ట్. ఇప్పుడు స్టవ్ పైన పెంక పెట్టుకొని అది వేడైన తర్వాత మనం చేసుకున్న భక్ష్యాన్ని కూడా వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత సింపులో. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.